గాలిపటం తెగి నలుగురు వాహనదారుల ప్రాణాలకు చైనా మాంజా ముప్పు తెచ్చిపెట్టిన ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం జనగామ సిద్దిపేట ప్రధాన రహదారిపై ఈ సంఘటన చోటు చేసుకోగా వాహనంపై వెళ్తున్న ఇద్దరు చిన్నారులతో సహా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాలిపటం ఎగురవేస్తుండగా చైనా మాంజా వాహనదారుల మెడకు చుట్టుకుంది. దీంతో గొంతు తెగిపోయి తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు.
నా పేరు శేషోత్తం సనత్ కుమార్, మాది బచ్చన్నపేట మండలం, జనగాం డిస్టిక్. నేను ఐటీఐ సెకండ్ ఇయర్ చదువుతున్నా. నేను ఆదివారం సాయంత్రం కాలేజ్ పని మీద జనగాం వెళ్ళినప్పుడు మాంజా వల్ల గొంతు తెగి 4 స్టిచెస్ పడ్డాయి. కొద్దిలో ప్రాణాపాయం తప్పింది. ఈ మాంజా నిషేధాన్నిపై గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.